ఇవాళ గిరిజన భవన్లో ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ విద్యుత్ భవన్లో జాతీయ కార్యవర్గ సభ్యులు అందరూ కలిసి ఏకగ్రీవంగా ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ జాతీయ అధ్యక్షునిగా డాక్టర్ ఉమేష్ జాదవ్ని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అన్ని రాష్ట్రాలకెంచి జాతీయ కౌన్సిల్ మెంబర్లు వచ్చి వారు ఐదు మందికి వాదోపవాదాలు అన్ని విషయాలపై చర్చ జరిగి 1953 ఆ రోజు లాల్ బహదూర్ శాస్త్రి శంకుస్థాపన చేసిన సంఘం ఇది. ఇవాళకి 72 సంవత్సరాలు పోయి 73వ వసంతాలలో మొన్న ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ మనం ఇక్కడ ఐమాక్స్ థియేటర్ దగ్గర ఒక పెద్ద క్యాంప్ని పెట్టడం జరిగింది. ఆయన ఒకసారి ఎంపీ కర్ణాటక, రెండుసార్లు ఎమ్మెల్యే, మొత్తం భారతదేశంలో తిరుగుతూ బంజారాలను ఏకధాటిపై తీసుకురావడానికి ఢిల్లీలో అనేక కార్యక్రమాలు, చలో ఢిల్లీ, కర్ణాటకకెంచి ట్రైన్లు పెట్టి మొత్తం కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర మరియు తతిమ అన్ని రాష్ట్రాలకెంచి అక్కడ పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసి చాలామంది బంజారా గిరిజనులకు ఢిల్లీ తెలియకపోయేది. ఉమేష్ జాదవ్ ఎప్పుడైతే ఎంపీ అయిండో అక్కడ సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ జయంతి, అదేవిధంగా అనేక కార్యక్రమాలు మొత్తం ఇండియా తిరిగి ఇవాళ నూతనంగా ఎన్నికైన నేను తెలంగాణ రాష్ట్ర అధ్యక్షునిగా వారికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను, శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను మా రాష్ట్రం తరపున. ఇవాళ కొంతమంది ఏదో పుకార్లు చెప్పి మొత్తం ఒక డిసైడ్కి వచ్చినాం. ఐదు మంది కమిటీ సభ్యులు కూర్చొని పనిచేసే క్యాండిడేట్ని మనం డిసైడ్ చేయాలి. రాత్రింబగలు కష్టపడతాడు, కోట్లాది రూపాయలు సమాజం గురించి పెడతాడనే ఉద్దేశంతో అందరం కలిసి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. వారికి మా బంజారా సేవా సంఘ్ కార్యకర్తలు దాదాపు వారం రోజుల నుంచి శ్రమించి ఎంప్లాయీస్ కానివ్వండి, విద్యార్థులు కానివ్వండి, కెమెరామ్యాన్లు కానివ్వండి, అదేవిధంగా బంజారా విలేకరులు కానివ్వండి, అందరూ కిషన్ సింగ్ గారు కానివ్వండి, రాజు నాయక్ కానివ్వండి, మా ఆల్ ఇండియా మాజీ అధ్యక్షులు తెలంగాణకు సంబంధించింది, శంకర్, మన అమర్ సింగ్ పవార్ గారు నేషనల్ జనరల్ సెక్రటరీ, అదేవిధంగా మన శ్యామ్ అంతకుముందు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షునిగా మాజీ అధ్యక్షులు, తర్వాత భీమ్లా సిటిఓ, ఢిల్లీకెంచి వచ్చిన మా సుభాష్ చవాన్, రాజు నాయక్ మరియు రామ్దాస్ గారు, వాళ్ళ తండ్రి ఖమ్మంకెంచి, ఆయన గిట్ట వాళ్ళ తండ్రి ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్‌కి రాష్ట్ర అధ్యక్షునిగా చేసిన చరిత్ర గల సంఘం మా రవి ఓయూ యూనివర్సిటీ. అందరికీ పేరు పేరున తెలుపుతూ, ధన్యవాదాలు తెలుపుతూ, ఈ సంఘం 5 సంవత్సరాలు దాని పరిమితి. ఇప్పటి నుంచి 5 సంవత్సరాలు ఉమేష్ జాదవ్ ఉంటాడు. మొత్తం భారతదేశం తిరిగి బంజారాలను ఒక తాటిపై తీసుకువచ్చి వారి సమస్యలను పరిష్కరిస్తాం. అతి త్వరలోనే ఇక్కడ ముఖ్యమంత్రిని గిట్ట ఇది చేసి బంజారా కాన్ఫరెన్స్ పెడతాము. 28 రాష్ట్రాలకేంచి ఆయన అధ్యక్షతన, వారి అధ్యక్షతన ఇక్కడ గిట్ట జరుగుతుంది. వారికి ఇవాళ అందరం ఎలక్షన్లో కష్టపడి పనిచేసిన కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం.